లేనే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిరంజీవి కోసం కాదు, నార్మల్ గా మూవీ చూస్తే కూడా ఎవరికి ఇది నచ్చలేదు అని చెప్పే ఛాన్సే లేదు. ఎందుకంటే ఫస్ట్ హాఫ్ అయితే పీక్స్. వాళ్ళ డాన్స్, వాళ్ళ అసలు అంటే మనకి ఇక్కడ బోరింగ్. నాకు అనిల్ రావిపూడి అంటే కొంచెం క్రింజ్ కామెడీ ఉంటది అన్నట్టుగా బ్యాడ్ ఒపీనియన్ ఉండే, కానీ ఇక్కడితో అట్లా కాదు. ఇప్పటి నుంచి అనిల్ రావిపూడిని డాక్టర్ అనిల్ రావిపూడి అని నామకరణం చేయాలి అందరూ. ఎందుకంటే ఆడియన్స్ పల్స్ ని పర్ఫెక్ట్ గా పట్టుకున్నాడు ఆయన. ఇప్పటి నుంచి ఆయన పేరు అనిల్ రావిపూడి కాదు, డాక్టర్ అనిల్ రావిపూడి. ప్రతి ఒక్కరు డాక్టర్ అనిల్ రావిపూడి అనే పిలవండి. అసలు పర్ఫెక్ట్.
మీకు హైలైట్స్
అసలు అసలు ఫస్ట్ హాఫ్ అసలు ఎంత నవ్వుకున్నామంటే అంత నవ్వుకున్నాం. స- సంక్రాంతికి వస్తున్న మూవీలో ఉన్న పిల్లోడిని కూడా వాడుకున్నారు. అసలు ఎక్కడంటే అక్కడ
నుంచి తప్పించుకోవచ్చు కానీ మీ ఆడవాళ్ళతో తప్పించుకోవడం చాలా కష్టం.
అంటే ఏం చెప్తున్నాడు సినిమాలో?
ఆ నేనైతే హ్యాపీ, నాకు ఇంకా పెళ్ళం కాలే, పెళ్ళం పెళ్ళం టార్చర్ అయితే లేదు, ఇప్పుడు హ్యాపీ నేనైతే.
అంటే చిరంజీవి భార్యని డీల్ చేశాడా? భార్యని
చాలా బాగుంది. Overall comedy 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 extraordinary చేసిండు. అండ్ ఇంకోటి చెప్పాలంటే ఈ మూవీలో ఒక పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే మూవీ చూసే తెలుస్తుంది, ఇవాళ రేపు ఒక చిన్న ఈగోతోని డైవర్స్ వరకు పోతున్నారు. ఈ మూవీ చూస్తే పిల్లల గురించి ఆలోచించే స్టెప్ అనేది తీసుకోనికి వంద సార్లు ఆలోచిస్తారు. So definitely wife and husband watch చేయాలి, పిల్లలతో వాచ్ చేయాలి. సంక్రాంతికి the best movie, ఇంతకంటే రాదు. All family members go.
Anil Ravipudi.
నా టైమింగ్ లో. అండ్ భగవంత్ కేసరిలో ఎలా ప్రో ఒక good touch bad touch message ఉందో, సెకండ్ హాఫ్ లో కూడా ఒక మంచి మెసేజ్ ఉందన్నమాట. చాలా మంది లేడీస్ వచ్చేసి వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఉన్న సెక్షన్స్ అంతా వచ్చేసి ఇంకా వాడుకుంటున్నారు ఆ, అనే విధంగా.
మన శంకర వరప్రసాద్ హిట్ కొట్టాడు సంక్రాంతికి. ఫ్యామిలీ మూవీ వచ్చేసింది, అందరూ వచ్చేసేయండి, ఆల్ ఫ్యామిలీస్ థియేటర్ వచ్చేసేయండి. మీ కుటుంబ సమేతంగా అందరూ చూసే మూవీ అంటే మన Shankara Varaprasad. Twinkle twinkle little star hit కొట్టాడు మెగా స్టార్. అన్ని సీజన్లకు పచ్చ.
అనిపించింది, చాలా సెంటిమెంట్ అసలు.
కాకుండా ఇప్పుడు అందరికున్న డౌట్ ఏంటంటే మనకి సంక్రాంతికి వస్తున్నాంలో పులిరాజు ఉన్నారు కదా, సో తను ఈ మూవీలో ఉన్నాడా లేదా అన్నది చాలా మందికి డౌట్.
ఆ.
మీరేం చెప్తారు?
అస్సలు పులిరాజుని ఎట్లా వాడుకోవాలో అలా వాడుకున్నాడు. అతన్ని ఒక తిండిపోతలా చూపించే చెప్పకూడదు అసలు. చూడండి, మీరు ఎంజాయ్ చేస్తారు. అసలు ఆ, పులిరాజు వచ్చిన తర్వాత కూడా అతను అతని ఫేస్ రివీల్ చేయకుండా మొత్తం పక్కన చూపిస్తా ఉంటారు. ఎలివేషన్ అది అక్కడ హై లెవెల్ ఎలివేషన్ ఇచ్చేసాడు అతను కూడా. అతను ఇంకా పిచ్చి పీక్స్. అతని మూవీ కూడా పది మూవీలకు వచ్చేస్తాయి పులిరాజు.
పడతారు, వెళ్ళిపోతారు ఆయన, అంతే.
అంతే, సరదాగా వెళ్ళిపోతారు.
ఇంకా సం- అంతే. ఫ్యామిలీ ఆడియన్స్ పల్స్ తెలిసింది ఆయనకి.
అంటే చాలా మంది నెగిటివ్ గా ట్రోల్ చేయడానికి చూస్తున్నారు కదా, లుక్స్ కానివ్వండి.
నెగటివ్ గా ట్రోల్ చేసే వాళ్ళు ఏ సినిమాకైనా చేస్తారండి. సినిమా ఎంజాయ్ చేసే వాళ్ళు ఇలాంటి సినిమాకన్నీ ఎంకరేజ్ చేస్తారు.
ఈవెన్ థియేటర్స్ కూడా మంచిగా, అంటే రీసౌండ్ కానీ వాళ్ళు వేసే పేపర్స్ కానీ మంచిగా ఉంది. అండ్ నయనతార, ఈవెన్
చిరుని ఎలా చూసామో, మనం చిరు నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తామో అవన్నీ ఉన్నాయి. అసలు చిరు entry, comedy timing, dance, fights అసలు అదిరిపోయాయి. అసలు ఇంకొన్ని సర్ప్రైజ్ చెప్పొద్దు. సంక్రాంతి కూడా బుడ్డోడు కూడా ఉన్నాడు, వాడు వచ్చాక అసలు.
నూట యాభై సినిమాలు పైగా చేసిన వ్యక్తి ఒక సినిమాలో ఇప్పుడు యూత్ కి పోటీ వచ్చేసాడు ఆయన. అసలు ఏంటి అసలు ఆయన ఆయన డెడికేషన్ ఏంటి అసలు నాకు అర్థం కావట్లేదు. డాన్సులు కానీ ఎక్కడా కూడా ఎమ్మ ఇప్పుడున్న అందరికీ కూడా కుళ్ళు పుడుతుంది.
సినిమా నుంచి ఇంకా కంప్లీట్ గా బయటికి రాలేకపోయాను. నాకైతే డోసేజ్ సరిపోలేదు. Megastar bossified totally, megastar mania, megastar చరిష్మాలో నేను ఇంకా మునిగిపోయి ఉన్నాను. ఆ స్క్రీన్ ప్రెజెన్స్ సార్ అనిల్ రావిపూడి గారు, first of all thank you so much. మీరు బాస్ ని మేము ఏదైతే మిస్ అయ్యామో, ఏదైతే ఇన్నాళ్ళ నుంచి చూడాలనుకున్నామో అది చూపించారు. ఆ ఫస్ట్ హాఫ్ ఏంటండి బాబు.
మాకు సంక్రాంతి అసలు థియేటర్లో కూర్చొని ఏ కష్టపడకుండా మాకు సంక్రాంతి అంతా ముగ్గులు వేసేసాము, పిండి వంటలు వండేసుకున్నాము, పొంగల్ తినేసాము, కొత్త బట్టలు కట్టుకున్నంత హ్యాపీ వచ్చేసింది. ఒక మూడు గంటలు అనిల్ మాకు ఎంత హ్యాపీ. సూపర్ అండి.
అది మీరు మూవీ చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు రివీల్ చేయాలనుకోవట్లేదు, ఎందుకంటే చాలా బాగుంది.
బ్రదర్, ఈడలకి అల్లుళ్ళు వస్తారంటారు. ఈ పండక్కి అన్నయ్య వచ్చాడు, అన్నయ్య వచ్చాడు, అలరించాడు, అందంగా చేశాడు. ఆ అన్నయ్య స్వాగ్ కానివ్వండి, ఆ డాన్స్.
ఇలా ఉంటే బాగుండేది కదా చిరంజీవి గారు. ఇన్ని రోజులు మిస్ అయిన ఆ మెగాస్టార్ గారు is back. And Venky గారు నిజంగా చెప్పాలంటే ఫెస్టివల్ బోనస్ అండి. నిజంగా సెకండ్ హాఫ్ లో వెంకీ గారు ఎంటర్ అయినప్పటి నుంచి కూడా ఆ ఇద్దరి మధ్యలో సన్నివేశాలు పీక్స్. సంక్రాంతికి వస్తున్నాము ఒక హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇది థౌసండ్ పర్సెంట్ కిక్ మామూలు లేదు. ఫెంటాస్టిక్. అండ్ ఈ సంక్రాంతికి this is a treat. చెప్తున్నా కదా, ఘరానా మొగుడు is back.
ఆయన ఆయన గ్రేస్ ఎక్కడ తగ్గదు సార్. చాలా మెగాస్టార్ అంటే మెగాస్టార్, ఆ లెవెల్ ఎప్పుడు కాన్స్టెంట్ ఉంటుంది.
వెంకటేష్ గారి కాంబినేషన్ అలాగే చిరంజీవి గారి ఎలా అనిపించింది?
చాలా బాగుంది వెంకటేష్.